అందరికీ నమస్కారం. ఈరోజు వినిపిస్తున్న కథ పేరు మాతృదేవోభవ. ఈ కథ రాసిన వారు గోటేటి శాంతి గారు. ఇక కథ విందామా? స్వప్న, గుడ్ న్యూస్, నాకు పదిహేను రోజులు లీవ్ శాంక్షన్ అయ్యింది. మనం వచ్చే వారం బయలుదేరి తమిళనాడు, కేరళ వెళ్తున్నాం హ్యాపీగా చెబుతున్న రవీంద్ర స్వప్న వైపు చూసి, అదేమిటోయ్ అంత మంచి న్యూస్ చెప్తే ఆనందంగా ఎగిరి గంతు వేస్తాం అనుకున్నాను, అలా పెట్టావేమిటి ముఖం అన్నాడు చిరాగ్గా. అది కాదండి, మీ అమ్మగారు మనల్ని చూడాలని ఉందని ఒకసారి రమ్మని మీకు చెప్పమని ఇందాక ఫోన్ చేశారండి. పాపం ఆవిడ మనల్ని చూసి ఏడాది అవుతుంది బాధగా అంది స్వప్న. మళ్ళీ మొదలుపెట్టావా అత్తనామస్మరణ? పెళ్ళై రెండేళ్ల తర్వాత మనకి దొరక దొరక పదిహేను రోజులు సెలవు దొరికింది. నేను ఇప్పుడే మా ఫ్రెండ్ రఘుకి ఫోన్ చేశాను, చెన్నైలో వాళ్ళ ఇంట్లో దిగుతామని. అక్కడి నుండి మిగిలిన టికెట్లన్నీ వాడు బుక్ చేస్తాడు మన ఇద్దరికి. అమ్మ దగ్గరికి మళ్ళీ వెళ్దాం. నాకు అసలు ఆ పల్లెటూరు అంటేనే చిరాకు, ఒక్కరోజు కూడా ఉండలేను. అమ్మేమో ఆ పొలాలు వదిలి రాదు చిరాగ్గా అన్నాడు. పోనీ వెళ్ళేదారిలో నెల్లూరులో దిగి రెండు రోజులు ఆవిడ దగ్గర ఉండి వెళ్తే? ఆపు, అలా కాదు, ఈసారి మనం డైరెక్ట్గా చెన్నై వెళ్తున్నాం, మా ఊరు ఇంకోసారి వెళ్దాం, నన్ను విసిగించకు చిరాగ్గా అన్నాడు. పోనీ ఆవిడనే ఇక్కడికి వచ్చి కొన్నాళ్ళు ఉండమని అందాం అంది స్వప్న. ఆ పని మాత్రం చేయకు తల్లి, మనకు ప్రైవసీ ఉండదు. అదీ కాక వచ్చినప్పటి నుండి పిల్లలు పిల్లలంటూ గొడవ పెడుతుంది. ఇంకొక రెండేళ్ళు మనకు పిల్లలు వద్దు, తర్వాత ఎంజాయ్ చేయలేం అన్నాడు రవీంద్ర. సరే అంది స్వప్న ఇంకెదురు చెప్పలేక. అన్నపూర్ణమ్మ గారికి రవీంద్ర ఒక్కడే కొడుకు. రామాపురంలో పొలాలు ఉన్నాయి. రవీంద్ర పుట్టిన కొన్ని నెలలకే భర్త చనిపోయాడు. ఆవిడ కొడుకును అన్నీ తానే పెంచింది. కానీ ఆ ఊర్లో ఐదో క్లాస్ వరకే ఉండడంతో ఆరో క్లాసు నుండి నెల్లూరులో హాస్టల్లో ఉంచి చదివించింది. అతనికి మొదటి నుండి ఆ పల్లెటూరు అంటే అంతగా గిట్టదు. సెలవుల్లో తప్పనిసరి వెళ్ళేవాడు. కానీ అక్కడ ఫ్రెండ్స్ ఎవరూ లేక బోర్ కొట్టేది. ఎలాగో గడిపి వచ్చేసేవాడు. వేసవి సెలవులకి మేనత్త వాళ్ళ ఊరికో మేనమామ వాళ్ళ ఊరికో అమ్మని తీసుకుని వెళ్ళేవాడు. ఆవిడ మాత్రం నాలుగు రోజులు ఉండి వెళ్ళిపోయేది. అతను మొదటి నుంచి చదువులో మంచి స్టూడెంట్ అవడంతో వెంటనే వైజాగ్లో గవర్నమెంట్ ఉద్యోగం వచ్చింది. రెండు సంవత్సరాల క్రితం స్వప్నతో పెళ్ళయింది. పెళ్ళి తిరుపతి వెళ్ళి రావడంతోనే అతని సెలవులన్నీ అయిపోయాయి. అమ్మయ్య, ట్రైన్ ఎక్కాం. ఇదిగో స్వప్న, ఈ సైడ్ లోయర్ బెర్త్ నాకు చాలా సరదా, అందుకనే నేను కావాలని తీసుకున్నాను. నీది ఎదురు లోయర్ బెర్త్ సామాన్లు సర్దుతూ భార్యకు చెప్పాడు. స్వప్న, నా బెర్త్ మీద కూర్చుందాం రా, అన్నీ చూడొచ్చు అన్నాడు రవీంద్ర. రైలు కదిలింది. ఇద్దరూ సరదాగా కబుర్లు చెప్పుకుంటున్నారు. ఇంతలో ఒక చంటి బాబుని ఎత్తుకున్న అమ్మాయి, ఏమండి, మీరు ఏమీ అనుకోకపోతే నాకు మీ సైడ్ లోయర్ బెర్త్ ఇవ్వగలరా? బాబుకి మోషన్స్, జ్వరం. నాకేమో మిడిల్ బెర్త్. రాత్రి వీడితో కూర్చోవాల్సి వస్తే ఇబ్బంది అవుతుంది రిక్వెస్ట్గా అడిగింది. అయ్యో, బాబుకి జ్వరమా? దాందేముందండి, మీరు ఇక్కడ పడుకుందరు గాని అంటూ తనని అడగకుండానే మాట ఇచ్చేసిన స్వప్న మీద కొంచెం కోపం వచ్చింది రవీంద్రకి. ఇంతలో ఎదురుగా కూర్చున్న ఒక పెద్ద ఆవిడ, జ్వరంతో ఒకతివే బాబుతో ఎందుకు బయలుదేరావమ్మా అని అడిగింది. పది రోజుల క్రితం మా అన్నయ్య వాళ్ళ ఇంటికి మా ఆయన తీసుకొచ్చి దింపి వెళ్ళారు. నేను ఇంకా నాలుగు రోజులు ఉండి వెళ్దామని అనుకున్నాను. ఈలోగా మా వదిన వాళ్ళ అమ్మగారు పోయారని ఫోన్ వచ్చింది. దాంతో నాకు తాత్కాల్లో టికెట్ కొన్నాడు మా అన్నయ్య. పొద్దుట వీడికి కొంచెం జ్వరంగా ఉంది. సాయంత్రం నుండి మోషన్స్ కూడా మొదలయ్యాయి. అన్నయ్య స్టేషన్కి వచ్చి ఎక్కించాడు. ఆయనేమో రేపు చెన్నైలో రిసీవ్ చేసుకుంటారు అంది దీనంగా. పర్వాలేదమ్మా,కంగారు పడకు,మేమందరం ఉన్నంగా!”దాదాపు అందరూ హామీ ఇచ్చారు. రవీంద్ర అయిష్టంగానే ఆ బెర్త్ ఇచ్చాడు. తాను లేచి పిల్లాడిని పక్కావిడ చేతికిచ్చి సామాన్లు సర్దబోయింది. వాడు లేచి ఆవిడ మొహం చూసి ఏడుపు మొదలుపెట్టాడు. తల్లి వెంటనే వాణ్ణి తను తీసుకుని రైలు జర్కుకి పడబోయింది. ఆ అమ్మాయిని వారించి అందరూ తలో చేయి వేసి ఆమె సామాను సర్ది పెట్టారు. బాబును జోకొట్టి ఆ అమ్మాయి వెనక్కి వాలింది. ఇంతలో పక్క నుండి ఇంకో రైలు వెళ్తుంది. వెంటనే బాబు ఉలిక్కిపడి లేచి ఏడుపు మొదలుపెట్టాడు. ఆ అమ్మాయిని పెద్దావిడ, నీ పాలేనా అమ్మా, వేరే ఏమైనా పడతావా? నేనే ఇస్తాను మొహమాట పడింది ఆ అమ్మాయి. మంచిదమ్మా, మా కాలంలో బాటిల్ పాలు ఎరుగుదుమా మెచ్చుకుంది. రాత్రి భోజనం సమయం అయింది. అందరూ బాక్సులు తీశారు. ఆ అమ్మాయిని అడిగారు. లేదండి, కంగారులో మర్చిపోయాను. ఒక్క రోజుకి పర్లేదులేండి. దోశలు పచ్చడి తెచ్చాను, తింటావా? పులిహోర తింటావా? నేను చపాతి తెచ్చాను. ఇలా అందరూ ఆఫర్ చేశారు. వద్దండి, బాబుకి పాలు ఇస్తున్నాను కదా, వాడికి మోషన్స్ అవుతున్నాయి. నేను ఇడ్లీ తీసుకొచ్చాను, తినొచ్చు అంది స్వప్న. రవీంద్ర భార్యను మెల్లగా అడిగాడు. పిల్లాడికి మోషన్స్ అయితే తల్లి ఎందుకు తినకూడదు? పిల్లలకు పాలు ఇచ్చినంతకాలం తల్లి పథ్యం చెయ్యాలి. చాలా పదార్థాలు తినరు. కొందరు పిల్లలు మూడేళ్ళు వచ్చే వరకు కూడా తల్లిపాలు తాగుతారు. అన్నాళ్ళు తల్లి జాగ్రత్తగా ఉండాల్సిందే, ఆచితూచి తినాల్సిందే. నేను ఐదేళ్ళ వరకు తాగానంట రవీంద్ర తనలో తానే గొణుక్కున్నాడు. బాబు నిద్రపోయాక స్వప్న ఇడ్లీలు తినమని ఇచ్చింది. ఆ అమ్మాయి ఒక ఇడ్లీ తిని రెండోది తినబోతుండగా పక్క రైలు కూతకి ఉలిక్కిపడి కెవ్వుమన్నాడు బాబు. అంతే, ఆ అమ్మాయి రెండో ఇడ్లీ పక్కన పడేసి చేయి కడిగేసుకుని బాబుని ఎత్తుకుంది. అందరికీ జాలేసింది. రాత్రి అయ్యింది. అందరూ నిద్రలోకి జారుకున్నారు. మిడిల్ బెర్త్ పైన పడుకుని ఆ అమ్మాయిని చూశాడు రవీంద్ర. తను బాబుని భుజం మీద వేసుకుని జోకొడుతుంది. అతను అలా చూస్తూ నిద్రపోయాడు.
ఇంతలో ట్రైన్ ఏదో స్టేషన్లో ఆగింది. వెంటనే పిల్లాడు లేచి ఏడుపు అందుకున్నాడు. రవీంద్రకు మెలకువ వచ్చింది. ఆ అమ్మాయి ఇంకా బాబుని ఎత్తుకుని జోకొడుతూనే ఉంది. అయ్యో మీరు నిద్రపోలేదా? అడిగాడు రవీంద్ర. లేదండి, వీడికి జ్వరంగా ఉంది. రెండు మోషన్స్ కూడా అయ్యాయి బాధగా చెప్పింది. ఆ అమ్మాయిని చూస్తే జాలేసింది. ఈలోగా స్వప్న కూడా లేచింది. నేను కాసేపు ఎత్తుకుంటాను అని తల్లి చేతుల నుంచి పిల్లాడిని తీసుకుంది. బాబు మాత్రం తల్లిని విడిచి ఉండటం లేదు. ఈలోగా ఆ అమ్మాయి కాసేపు బాబును చూసుకోండి, నేను వాష్రూమ్కి వెళ్ళొస్తాను అని వెళ్ళింది. అవును, బాబు కోసం ఏమి తినకుండా ఎంత పథ్యం చేయాలా? ఆశ్చర్యపోతూ అడిగాడు. అయ్యో, కామెర్లు అలాంటివి వస్తే ఉప్పు నూనె కూడా ఆరు నెలలు మానేయాలి అంది స్వప్న. నాకు రెండో ఏటా వచ్చాయట గొనుక్కున్నాడు. ఆ అమ్మాయి పిల్లాడిని తీసుకుంది. మళ్ళీ అందరూ పడుకున్నారు. రవీంద్రకి నిద్ర పట్టింది. మధ్యలో రెండు మూడు సార్లు లేచాడు. ఒకసారి ఆ అమ్మాయి బాబును ఒళ్ళో పడుకోబెట్టుకుని వెనక్కి వాలి కలత నిద్రపోతుంది. ఇంకోసారి భుజాన వేసుకుని అటు ఇటు తిప్పుతుంది. అర్ధరాత్రి వాష్రూమ్కి వెళ్ళడానికి బెర్త్ దిగాడు రవీంద్ర. తిరిగి వస్తూ గమనించాడు ఆమె ఏడుస్తుందని. మెల్లగా భార్యను లేపి విషయం చెప్పాడు. ఏమైందమ్మా? అడిగింది స్వప్న. ఒళ్ళు కాలిపోతుంది కళ్ళల్లో నీళ్లు తిరుగుతుండగా చెప్పింది. తడిబట్ట పెట్టి ఒళ్ళు తుడుద్దాం, కంగారు పడకు అని చెప్పి స్వప్న టిఫిన్ బాక్స్ ఖాళీ చేసి దాంట్లో నీళ్లు పోసి తన నాప్కిన్ తడిపి దాంతో చంటాడి ఒళ్ళు తుడిచింది. రవీంద్ర ఆ బాక్స్ పట్టుకుని సహాయం చేశాడు. ఆ అమ్మాయి బాబును సముదాయిస్తుంది. నుదుటి మీద కూడా తడిబట్ట వేశారు. ఈ అలజడికి పక్క బెర్త్ మీద పడుకున్న ఆయన విసుక్కున్నాడు. ఏమిటిది, తెల్లవార్లు మేము నిద్రపోవక్కర్లేదా? రవీంద్ర కోపం వచ్చింది. ఊరికే ఎవరు తెల్లవార్లు కూర్చోరండి. పాపం ఈ బాబుకి జ్వరంతో ఒళ్ళు కాలిపోతుంది. అంత జ్వరం ఉన్న పిల్లాడిని ఒక్కతిని ఎందుకు తీసుకొచ్చిందో, మా అందరి నిద్రలు డిస్టర్బ్ అవుతున్నాయి గొనుక్కున్నాడు. రవీంద్ర కోపం వచ్చి ఏదో అనబోతుంటే స్వప్న వారించింది. బాబుకు మందు వేస్తే పాలు మందు కూడా కక్కేసుకున్నాడు. ఆ కక్కు వాసన భరించలేకపోయాడు రవీంద్ర. స్వప్న కూడా ముక్కు కర్చీఫ్ అడ్డు పెట్టుకుని కాస్త దూరంగా నుంచుంది. ఆ అమ్మాయి మాత్రం కొంచెం కూడా విసుగు లేకుండా చంటాడు ఒళ్ళంతా శుభ్రం చేసి తన చీరంతా కూడా తుడుచుకుంది. బాబు పడుకున్నాడు. ఆ అమ్మాయి వీళ్ళిద్దరికీ thanks చెప్పింది. బెర్త్ మీద పడుకున్నాడు రవీంద్ర. అప్రయత్నంగా కన్నీళ్లు వచ్చాయి. మెల్లగా నిద్రలోకి జారుకున్నాడు. ఇంతలో టీ కాఫీ అరుపులతో మెలకువ వచ్చింది. స్వప్న ఆ అమ్మాయికి కాఫీ ఆఫర్ చేస్తే వద్దండి అంటూ మొహమాట పడింది. అలా కాదని ఇస్తే ఆ అమ్మాయి మెల్లగా తాగుతుంటే బాబు ఆ కప్పుని చేతితో ఒక దెబ్బ కొట్టాడు. కింద పడిపోయింది. ఆ అమ్మాయి తాగనే లేదు. స్వప్నని ఎదుటి బెర్త్లో ఉన్న ఆవిడ అడిగింది, మీరెక్కడికి వెళ్తున్నారు అని. చెన్నై. ఇంతలో బాబుకి కొంచెం తగ్గిందేమో నిద్రపోతున్నాడు. ఆ అమ్మాయికి నిద్ర ముంచుకొస్తుంది. ట్రైన్ స్లో అవుతుంది. ఏ స్టేషన్ వస్తుంది? టీసీని అడిగాడు రవీంద్ర.
నెల్లూరు. స్వప్న, మన సామాన్లు తీసుకో, దిగుదాం అన్నాడు రవీంద్ర. ఇది చెన్నై కాదు నెల్లూరు అండి గుర్తు చేసింది స్వప్న. తెలుసు, దిగుదాం అన్నాడు రవీంద్ర. ఎదురు బెర్త్ ఆవిడ అదేమిటి చెన్నై దాకా వస్తానన్నారు కదా, ఇక్కడే దిగేస్తున్నారేమిటి ఆరా తీసింది. ఇది మా అత్తగారు ఊరు, రెండు రోజులుండి చెన్నై వెళ్తాం ఆనందంగా చెప్పింది స్వప్న. దిగిన వెంటనే రామాపురానికి ఒక ట్యాక్సీ మాట్లాడాడు. అది బయలుదేరగానే చెన్నై ఫ్రెండ్కి ఫోన్ చేశాడు. ఒరేయ్, ఈసారి రావడం లేదు, టికెట్లన్నీ క్యాన్సిల్ చేసేయి, అమ్మతో పదిహేను రోజులు గడిపి వెళ్ళిపోతాం అన్నాడు రవీంద్ర. అదేమిటి అడిగింది స్వప్న. ఏమీ లేదు, ఈ పదిహేను రోజుల్లో మనం పొలం బేరం పెట్టో కౌలుకిచ్చో అమ్మను ఒప్పించి మనతో తీసుకెళ్దాం. తర్వాత ముగ్గురం కలిసి చెన్నై ట్రిప్కి వెళ్దాం హుషారుగా అన్నాడు రవీంద్ర. మరి మీ అమ్మగారు మన దగ్గర తోచదంటారేమో? ఏముంది, ఏడాదిలో ఒక మనవణ్ణి కని చేతికిద్దాం, ఇక తోచకపోవడం ఏముంటుంది? ఏమిటి మార్పు? ఆశ్చర్యపోయింది స్వప్న. ఏమీ లేదు, అమ్మను చూడాలనిపిస్తుంది ముక్తసరిగా అన్నాడు రవీంద్ర. నెల్లూరు అనేసరికి వాళ్ళ అమ్మగారు గుర్తొచ్చి ఉంటారు అనుకుంది స్వప్న. కానీ తన కనువిప్పుకు కారణమైన ఆ అమ్మాయిని అమ్మతనానికి మనసులోనే కృతజ్ఞత చెప్పుకున్నాడు రవీంద్ర. కథ సమాప్తం.